హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో బిర్యానీ ఆకు అండి. ఇవేవో పిచ్చి ఆకులు అనుకున్నారు. డైలీ ఇలా చేస్తే ఆ సమస్యలన్నీ మటుమాయమైపోతాయండి. బే ఆకులను తరచుగా బిర్యానీతో పాటు పలు ఆహార పదార్థాలు ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దీని రుచి, వాసన అద్భుతంగా ఉంటాయి. ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. అంతేకాదు ఇందులో అనేక విటమిన్లు, మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. భారతీయ ఆహారంలో ఉపయోగించే అనేక మసాలా దినుసులను ఆయుర్వేద ఔషధాల్లో కూడా ఉపయోగిస్తారండి. గరం మసాలాలో ఉపయోగించే బిర్యానీ ఆకు మధుమేహాన్ని నియంత్రించడంలో మేలు చేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారండి. బిర్యానీ ఆకుల్లో పొటాషియం, కాల్షియం, సెలీనియం, ఐరన్ ఇతర పోషకాలు ఉన్నాయండి. బిర్యానీ ఆకులను తీసుకోవడం వల్ల దీర్ఘకాలిక షుగర్ సైతం తగ్గుతుంది. ఈ ఆకులను క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల దీర్ఘకాలిక మధుమేహాన్ని కూడా నియంత్రించవచ్చు. నిద్రలేమితో బాధపడే వాళ్ళండి కొన్ని చుక్కల బిర్యానీ ఆకు నూనెను కొంచెం నీటిలో కలిపి తీసుకుంటే నిద్రలేమి నుంచి బయటపడవచ్చండి. అంతేకాదు బిర్యానీ ఆకు నూనెతో మసాజ్ చేయడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయండి. బిర్యానీ ఆకు కషాయాన్ని తాగడం వల్లండి మలబద్ధకం, తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుందండి. అలాగే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఈ ఆకుల్లో అమోఘమైన ఔషధి విలువలు అయితే ఉన్నాయండి. ఈ ఆకులను మనం కషాయ రూపంలో తీసుకుంటే అండి కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే అజీర్తిని తగ్గిస్తుంది, మలబద్ధకం, అసిడిటీ తగ్గుతాయండి. ఇప్పుడైతే వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. అలాగే చలికాలంలో వచ్చే జలుబులు, దగ్గు, తుమ్ములను నివారిస్తుందండి. చర్మాన్ని అయితే శుభ్రపరుస్తుంది. మనసుకి, శరీరానికి నూతన ఉత్తేజాన్ని అయితే ఇస్తుందండి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. శరీరంలో ఆయా భాగాల్లో కలిగే నొప్పులను తగ్గించే గుణాలైతే ఈ బిర్యానీ ఆకులో ఉన్నాయండి. ఫ్రెండ్స్, మరి ఈ ఆకుల్లో ఇన్ని గుణాలైతే ఉన్నాయి కదండి. మీరు కూడా కషాయ రూపంలో అలాగే ఆహార పదార్థాల్లో మన రోజువారీ జీవితంలో ఈ ఆకులను చేర్చుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.